Friends, welcome back to my channel. ముందు ఒక వీడియో పోస్ట్ చేశానండి Vipin cream గురించి, అదైతే అట్ట ఫ్లాప్ అయిందనమాట. దాని తర్వాత రెండో వీడియో చేశాను. అది ఎలా చేశానంటే అది కూడా యూట్యూబ్లోనే చూశానండి. అసలు నాకు క్రీమ్స్ గురించి అయితే తెలియదు, సో యూట్యూబ్లోనే చూశాను అనమాట. అదేంటంటే దగ్గర చక్కెర పౌడర్ చేసుకున్నాను అనమాట. ఘీ తీసుకున్నాను, ఘీ రెండు స్పూన్లు తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ చేశాను అనమాట. ఆ తర్వాత ఒక్క స్పూన్ పాలల్లో కప్పు పంచదారని కలపాలంట. కొంచెం కొంచెం వేసి కలుపుతున్నాను. సో ట్రై చేద్దామని చెప్పి ఇదిగోండి కొంచెం కొంచెం ఒక్క స్పూన్ పాలు తీసుకున్నాను. అందులో ఇట్లా కొంచెం కొంచెం పంచదార తీసుకొని కలుపుతూ ఉన్నాను. చూద్దాం ఇది వచ్చిద్దో అటర్ ఫ్లాప్ అయిద్దో. నాకు తెలిసి యూట్యూబ్లో చూసేవి వందకి ఎనభై పర్సెంట్ రైట్ అయితే ట్వంటీ పర్సెంట్ రాంగ్ అనిపించింది. చూద్దాం. నేను ఒక యూట్యూబరేనండి, నేను అలా అని చెప్పట్లేదు, వంటల గురించి మాట్లాడుతున్నాను అన్నమాట. మళ్ళీ తప్పుగా అర్థం చేసుకోవద్దు. కొన్ని సక్సెస్ అవుతాయి, కొన్ని సక్సెస్ అవ్వవు. అది కూడా మన తప్పేనండి. ఏంటంటే మనం చేసే విధానం కూడా ఉండాలి కదా. అందులో ఏమని చెప్పారంటే బయట దొరికే అన్సాల్టెడ్ బటర్ అమూల్ క్రీమ్ తీసుకోవాలని చెప్పారు. నేనైతే ఇంట్లో చేసిన బటర్ని తీసుకున్నాను, అదైతే నాదే తప్పు. ఆ రెసిపీ చేసిన వాళ్ళదైతే తప్పకుండా కాదండి. చూసారా ఇలా వచ్చింది, ఇంకొంచెం తిక్కుగా రావాలి. పాలల్లో అయితే కలిపేసానండి. ఇదిగో ఇంతవరకు అరకప్పు ఉండిద్ది చక్కెర. ఇంత తిక్కగా కలపమన్నారు, సరే కలిపాను. ఇక నెయ్యి కొంచెం ఫ్రీజ్ చేసుకోమన్నారు, ఫ్రీజ్ చేశాను. దీన్ని ఇప్పుడంట బటర్ చేసినట్టు ఇట్లా మిక్స్ చేయాలి. సో మిక్స్ చేద్దాం, ఎంతవరకు మిక్స్ అయ్యిద్దాం. స్పూన్తోనే చేస్తున్నాను. మిక్సర్ తీసుకుంటే ఫ్లాప్ అయింది కదా అని చెప్పి మిక్సర్ వద్దు స్పూన్ తీసుకుందాం అని చెప్పి స్పూన్తో తీసుకున్నాను అనమాట. ఇది ట్రై చేసి చూపిస్తాను.
ఇలా తిప్పి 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 ఏం చెప్పారంటే, ముందు పాలల్లో కలిపాం కదా, అది కొంచెం కొంచెం దీంట్లో వేసుకొని ఈ నెయ్యి చక్కెర వేసిన కలిపిన దాంట్లో ఇది వేయాలన్నారండి. సో వేసి కలిపాను. ఆ తర్వాత ఇన్ దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఫ్రీ ఫ్రీజ్ చేయాలంట. ఆ తర్వాత మళ్ళీ చే తీసి మళ్ళీ మిక్సర్తో మళ్ళీ చేయాలని చెప్పారు.
సరే అని ట్రై చేశాను. చూసారా, క్రీమ్ అయితే నిజంగా అండి చెప్పలేను, ఫస్ట్ అయితే ఫ్లాప్ అయిపోయింది అన్నమాట, వేస్ట్ చేసుకున్నాము. చూడండి, వాళ్ళు చెప్పిన విధానంగా చేస్తే ఏదైనా సక్సెస్ అయ్యిద్ది కదా. నిజంగా సూపర్గా అంటే సూపర్గా వచ్చింది క్రీమ్ అయితే, సో టేస్టీగా అనిపించింది నాకైతే, చాలా బాగా కుదిరిందండి. ఈసారి కేక్ కూడా ట్రై చేసి అలాగే క్రీమ్ కూడా చేసి మీకు ఇంకో వీడియో పెడతాను. ప్లీజ్ నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.